ఒక వ్యక్తి ఒక సినిమాకి వెళ్ళాడంట. అతనికి 6 ఓ క్లాక్ సినిమా మొదలు అని చెప్పారంట. ఓకే, అతనేమో కరెక్ట్గా వెళ్ళాడు. సినిమా మాత్రం 6:30కి వేశారంట. అంతదాకా అడ్వర్టైజ్మెంట్ అవి వేసి ప్రేక్షకులను కూర్చుని పెట్టారంట. ఆ వ్యక్తి ఏం చేశాడు తెలుసా? కన్జ్యూమర్ ఫోరంకి పిటిషన్ వేశాడు. ఈ విధంగా అర్ధ గంట టైం నన్ను అనవసరంగా కూర్చుని పెట్టారు, నా టైం వేస్ట్ చేశారని. దీనికి కోర్టు ఆ సినిమా థియేటర్ వారి దగ్గర 1 ల్యాక్ పెనాల్టీ కట్టి ఇతనికి కట్టించిందంట. చూసారా, ఇలా ఎన్నో అవకాశాలు ఉన్నాయి, కానీ అవి మనం ఉపయోగించుకోమంతే. అదేవిధంగా చాలా మంది ఏసీ థియేటర్ అనేసి బయట ఉంటుంది, టికెట్ మీద ఉంటుంది, అంతా ఉంటుంది. కానీ ఏసీ ఆఫ్ చేసి పొదుపు చేస్తూ ఉంటారు, ఏదో అది పోయింది ఇది పోయిందని. అవన్నీ కుదరదు. ఏసీ లేదనుకోండి, అప్పుడు వెంటనే మనం ప్రశ్నించవచ్చు. ఇదే విధంగా కేసు వేసామంటే వాడికి భారీగానే జరిమానా పడుతుంది. కానీ ఎంతమంది ఈ విధంగా చేస్తున్నారు చెప్పండి?